జిల్లా ప్రజలకు మెరుగైన వైద్యం అందించి అనారోగ్య రహిత జిల్లాగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా తాను పనిచేస్తానని చిత్తూరు జిల్లా నూతన వైద్య ఆరోగ్య శాఖ అధికారిణి డాక్టర్ టి సుధారాణి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బదిలీల్లో భాగంగా చంద్రగిరి డిప్యూటీ డిఎం&హెచ్ఓగా పనిచేస్తూ ఉద్యోగోన్నతిపై వచ్చిన డాక్టర్ టి సుధారాణి చిత్తూరు డిఎం&హెచ్ఓగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే ప్రతి పథకాన్ని ప్రతి ఒక్కరికి అందిస్తామని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు మండల వైద్యాధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించి ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్యం అందించడానికి చర్యలు చేపడతామని తెలియజేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అందుతున్న వైద్య సేవలను ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
ముందుగా చిత్తూరు ప్రజలకు నమస్కారం. నేను డాక్టర్ సుధారాణి. ప్రస్తుతం వరకు డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓగా పనిచేసి పదోన్నతి మీద చిత్తూరు జిల్లా డిఎంఎన్హెచ్ఓగా ఈరోజు చిత్తూరు జిల్లాలో జాయిన్ అయ్యాను. సో దీనికి సంబంధించి ఈ పోస్ట్లో వచ్చి చేరిన తర్వాత నుంచి గవర్నమెంట్ పథకాలు ఏదైతే ఉన్నాయో, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంటు అన్ని పథకాలని కూడాను ప్రజలందరికీ చేరువయ్యేలాగా తీసుకువెళ్తానని చెప్తున్నాను. ఇంకా కలెక్టర్ గారి, గౌరవనీయులైన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు నిర్వహించి మెడికల్ ఆఫీసర్స్తో అందరితో కూడా అన్ని శాఖలను అనుసంధానం చేసుకుంటూ ప్రతి ఒక్క